నెల్లూరు జిల్లా సంగం బస్టాండ్ సెంటర్లోని ప్ర‌భుత్వ మద్యం దుకాణంలో అర్ధరాత్రి చోరీ యత్నం జరిగింది. దుండగులు మద్యం దుకాణం షట్టర్ పగలగొట్టి లోపలికి ప్రవేశించే సమయంలో వాచ్మెన్ అప్ర‌మ‌త్తం అవడంతో దుండగులు ఇనోవా కారులో పరారయ్యారు. చోరీ యత్నం సమయంలో షాపులో 5.5 లక్షల నగదు ఉన్నాయని సిబ్బంది తెలిపారు. చోరీ జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. సమాచారం అందుకున్న సీఐ రవినాయక్, ఎస్ఐ నాగార్జునరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు.
విలేజ్లో అర్ధరాత్రి 2:15 టైంలో మనకి ఇక్కడ సంగం వైన్ షాప్ దగ్గర దొంగలు అటెంప్ట్ చేసి దొంగతనం చేయడానికి ప్రయత్నం చేసినారని చెప్పేసి కాల్ వచ్చింది. షాపు దగ్గరే వాచ్‌మ్యాన్ మనకు ఉన్నాడు. వాచ్‌మ్యాన్ ద్వారా సూపర్వైజర్కి ఇన్ఫర్మేషన్ రావడంతో సూపర్వైజర్ కాల్ చేయడం జరిగింది. దాని మీదకు ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే షాపులో ఒక 6 లక్షలు అమౌంట్ ఉంది. కానీ ఆ అమౌంట్ ఏమీ దొంగతనం జరగలేదు. వాళ్ళు షట్టర్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేసే టైంలో అలజడి, వాచ్‌మ్యాన్ అలర్ట్ అవ్వటం వలన వాళ్ళు పారిపోవడం జరిగింది. ఇన్నోవాలో వచ్చి ఒక ఇద్దరు వ్యక్తులు అటెంప్ట్ చేసినట్టుగా మనకు తెలుస్తుంది. రిపోర్ట్ తీసుకొని కేసు కట్టి ఇప్పుడు వాళ్ళ మీద, దొంగల మీద చర్య తీసుకుంటాం జరుగుతుంది.